Hello team, welcome to Stock Invest Guide. రేపటికి Nifty Analysis అనేది చూద్దాం. కీ సపోర్ట్స్ అలాగే రెసిస్టెన్స్ మరియు ఇంట్రాడే లెవెల్స్ అనేవి మనము డ్రా చేసుకుందాం. ఈరోజు మార్కెట్ అనేది చూసినట్లయితే 25,423 దగ్గర క్లోజ్ అయ్యింది. ఓపెన్ వచ్చేసి 25,350, హై వచ్చేసి 25,450, లో వచ్చేసి 25,330. సో వన్ డే టైం ఫ్రేమ్లో చూసినట్లయితే మనకి ఒక బుల్లిష్ క్యాండిల్ అనేది ఫామ్ అయింది. సో ఈ లెవెల్స్ అనేవి మనము నిన్న డ్రా చేసుకున్న లెవెల్స్. మార్కెట్ వచ్చేసి కంటిన్యూగా మల్టిపుల్ సెషన్లో పాజిటివ్గా క్లోజ్ అవుతుంది కాబట్టి టెక్నికల్గా చూసినట్లయితే షార్ట్ టర్మ్ ట్రెండ్ బుల్లిష్గా ఉంది. సో కీ లెవెల్స్ వచ్చేసి మనకి రేపటి ఇంట్రాడే కోసం యూజ్ అవుతాయి. అప్ సైడ్లో ఇమీడియట్ రెసిస్టెంట్ వచ్చేసి 25,480 నుంచి 25,500 జోన్ ఉంది. సో ఇక్కడ మనం ఒక జోన్ అనేది డ్రా చేసుకోవాలి. ఒకవేళ ఈ లెవెల్ అనేది బ్రేక్ చేస్తే నెక్స్ట్ టార్గెట్ వచ్చేసి 25,560, 25,600. సో ఇవి ఒకవేళ మనకి ఈ జోన్ అనేది బ్రేక్ అయితే వచ్చే టార్గెట్స్. డౌన్ సైడ్ చూసినట్లయితే ఇంపార్టెంట్ సపోర్ట్ లెవెల్ వచ్చేసి 25,350. అది బ్రేక్ అయితే నెక్స్ట్ లెవెల్ వచ్చేసి 25,300, 25,250. సో ఇవి resistant and support levels. Intraday కోసం మనకి 25,350 నుంచి 25,500 అనేది ఒక ఇంపార్టెంట్ రేంజ్గా మనం కన్సిడర్ చేయాలి. బ్రేక్అవుట్ డైరెక్షన్లో మనము ట్రేడ్ తీసుకుంటే ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఇంట్రాడే కోసం మనం ట్రేడ్ అనేది ఎలా ప్లాన్ చేసుకోవాలి అనేది సో మీకు రెసిస్టెంట్ అలాగే సపోర్ట్ లెవెల్స్ అనేవి డ్రా చేద్దాము. ప్రైస్ వచ్చేసి 25,400 నుంచి 25,420కి పైన సస్టైన్ అవ్వగలిగితే మనకి అప్ సైడ్లో ఫస్ట్ టార్గెట్ వచ్చేసి 25,480, సెకండ్ టార్గెట్ వచ్చేసి 25,560. సో ఈ లెవెల్స్ అనేవి మనకు అప్ సైడ్ బ్రేక్అవుట్ అయితే, నెక్స్ట్ మనకి డౌన్ సైడ్ అనేది 25,350 వచ్చేసి డౌన్ సైడ్ బ్రేక్ అవుతే డౌన్ సైడ్లో మనకు ఫస్ట్ టార్గెట్ వచ్చేసి 25,300, సెకండ్ టార్గెట్ వచ్చేసి 25,250. సో ట్రెండ్ పాజిటివ్గానే ఉంది, కానీ ఓవర్ ఎక్స్టెండ్ అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి మనము ఇంట్రాడే ట్రేడ్స్ అనేవి ప్లాన్ చేయాల్సి ఉంది. నిఫ్టీలో మనకి మేజర్ లెవెల్స్ వచ్చేసి 25,350 సపోర్ట్, 25,500 వచ్చేసి రెసిస్టెన్స్ అనమాట. మార్కెట్ ఎక్కడ బ్రేక్అవుట్ అవుతుందో డైరెక్షన్ ఫాలో చేయాల్సి ఉంటుంది.
సో మీరు ఎప్పుడు ప్రాపర్ రిస్క్ మేనేజ్మెంట్ అలాగే స్టాప్ లాస్ అనేది మెయింటైన్ చేయాలి. ఈ వీడియో కేవలం ఎడ్యుకేషనల్ పర్పస్ మాత్రమే. నా అనాలిసిస్ మాత్రమే నేను షేర్ చేస్తున్నాను. ప్రైస్ యాక్షన్ బేస్ చేసుకొని ఈ లెవెల్స్ అనేవి నేను మీకు షేర్ చేశాను. ఎటువంటి బై అండ్ సెల్ అనేది నేను మీకు సజెస్ట్ చేయడం లేదు.